తెలంగాణ రాష్ట్రం వనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే మేఘారెడ్డి ఆధ్వర్యంలో సీఎం శంకుస్థాపన చేయనున్న సమీకృత గ- గురుకుల ఐదు వందల పడకల ఆసుపత్రికి మాజీ బీసీ ఎమ్మెల్యే పేరు పెట్టాలని, సమీకృత గురుకులానికి జయరాములు యాదవ్ పేరు, ఐదు వందల పడకల ఆసుపత్రికి డాక్టర్ బాలకృష్ణయ్య ముదిరాజ్ పేరు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డికి రాచల యుగంధర్ గౌడ్ వినతి. సీఎంతో మాట్లాడి మాజీ ఎమ్మెల్యేల పేర్లు పెడతామని ఎమ్మెల్యే స్పష్టమైన హామీ. ఎమ్మెల్యే స్పందనపై బీసీ నాయకులు హర్షం. మార్చి రెండవ తేదీన గౌరవ టీజీ సిఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్న యాంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల మరియు ఐదు వందల పడకల ఆసుపత్రికి దివంగత మాజీ ఎమ్మెల్యేలు మూలమల్ల జయరాములు యాదవ్ మరియు డాక్టర్ ఏ బాలకృష్ణయ్య ముదిరాజ్ పేర్లు పెట్టాలని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డికి B C political J A C state chairman Rachala Yugandhar Goud విజ్ఞప్తి చేశారు.
బీసీ చైతన్య కాన్స్టిట్యున్సీ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకేమో జయరామ్ గారి పేరు పెట్టండి, ఐదు వందల పడకల ఆసుపత్రికి బాలకృష్ణ పేరు పెట్టాలని చెప్పి బీసీ పొలిటికల్ చేసి బీసీల పక్షాన మీకు చేస్తున్నాం. ఖచ్చితంగా బీసీల మనోభావాలు గుర్తించి పెడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం. సీఎం చైతన్య కేసీఆర్.
ఓకే, తప్పకుండా డాక్టర్ గారి పేరు, డాక్టర్ బాలకృష్ణ గారి పేరు వనపర్తిలో ప్రజా డాక్టర్ ఆయన, చాలా ఫేమస్ డాక్టర్ కాబట్టి ఆయన మెడికల్ గవర్నమెంట్ జీజీహెచ్ ఆయన పేరు హాస్పిటల్ ఆయన పేరు ఇంటిగ్రేటెడ్ విజయరామన్ గారి పేరు పెట్టాలని సీఎం గారు హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారికి Letter ఇచ్చి ఒప్పిస్తారు.
Thank you. ఏర్పాటు చేసింది ఇక్కడ బీసీ ఎమ్మెల్యేలు ఇంకోటి ప్రజాసేవ నిస్వార్థంగా చేశారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి చిన్నారెడ్డి ఉన్నా కూడా, మంత్రిగా ఉన్న, ఎమ్మెల్యే ఉన్నా జయరాం గురించి పట్టించుకోలేదు. టీడీపీ నుంచి గెలిచిన డాక్టర్ బాలకృష్ణ గారు రెడ్డి పట్టించుకోలేదు. మళ్ళీ ఆయన బిడ్డను చేసుకున్న మన నిరంజన్ రెడ్డి ముగ్గురు కూడా పట్టించుకోలేదు. కాబట్టి మీరు కూడా ఈరోజు బీసీలకు సాఫ్ట్ కార్నర్, బీసీలు మీకు అందరు మద్దతు తెలిపారు కాబట్టి బీసీ చైతన్య కాన్స్టిట్యున్సీ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకేమో జయరామ్ గారి పేరు పెట్టండి, ఐదు వందల పడకల ఆసుపత్రికి బాలకృష్ణ పేరు పెట్టాలని చెప్పి బీసీ పొలిటికల్ చేసి బీసీల పక్షాన మీకు చేస్తున్నాం. ఖచ్చితంగా బీసీల మనోభావాలు గుర్తించి పెడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం. సీఎం చైతన్య కేసీఆర్.
ఓకే, తప్పకుండా డాక్టర్ గారి పేరు, డాక్టర్ బాలకృష్ణ గారి పేరు వనపర్తిలో ప్రజా డాక్టర్ ఆయన, చాలా ఫేమస్ డాక్టర్ కాబట్టి ఆయన మెడికల్ గవర్నమెంట్ జీజీహెచ్ ఆయన పేరు హాస్పిటల్ ఆయన పేరు ఇంటిగ్రేటెడ్ విజయరామన్ గారి పేరు పెట్టాలని సీఎం గారు హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారికి Letter ఇచ్చి ఒప్పిస్తారు.
Thank you.